గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
బాల్కొండ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ గారి పిలుపు మేరకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద అవినీతి మరక అంటించడానికి అసెంబ్లీలో ఏదైతే సిబిఐకి మరి అప్పచెప్పారో దాని మీద నిరసన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి వేల్పూర్ చౌరస్తాలో మేము చేయడం జరుగుతుంది. మరి మేము మీ పత్రికా ద్వారా, మీ మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి ఒక సూటి ప్రశ్న వేయగలుగుతున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం ప్రాజెక్టే లక్ష కోట్ల ప్రాజెక్ట్ అయితే మరి లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్తా ఉన్నావు. తెలంగాణ ప్రజలకు నువ్వు తప్పుదోవ పట్టిస్తున్నావు. మరి లక్ష కోట్ల అవినీతి జరిగితే లక్ష కోట్లు కేసీఆర్ గారు తింటే మరి ఇక్కడ కాళేశ్వరం మేడిగడ్డ కావచ్చు, సుద్దిద కావచ్చు, అన్నారం కావచ్చు, పోచంపాడు పునర్జీవం కావచ్చు, మెట్రోపల్లి పంపులు కావచ్చు, ఇవన్నీ ఎవరు కట్టిండ్రు? మరి ఎక్కడి నుంచి కట్టిండ్రు? కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా నిజాలు చెప్పండి. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రైతాంగం కోసం ఈరోజు కేసీఆర్ గారు ముందు చూపుతో తెలంగాణ, ఉత్తర తెలంగాణకు కావచ్చు, తెలంగాణకు మరి గుండెకాయ అయినటువంటి ప్రాజెక్టు అక్కడ కాళేశ్వరం దగ్గర వాటర్ ఉంటుంది కాబట్టి వర్షాలు పడినప్పుడు మరి రాష్ట్రాన్ని ఆదుకోవాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి, తాగునీటికి ఆదుకోవాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో ఇలా ప్రాజెక్టు చేస్తే మరి ఈరోజు కేసీఆర్ గారిని ఏదనుకరంగా ఇబ్బందులు పెట్టాలి, కేసీఆర్ గారిని బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేయాలని చెప్పేసి ఏదైతే నువ్వు కుట్రపూరితంగా ఈరోజు సిబిఐకి అప్పచెప్పినావో, మరి అసెంబ్లీలో నువ్వు తీర్మానం పెట్టినప్పుడు కాళేశ్వరం బిల్లును మరి ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి మరి ఎందుకు మీరు అవకాశం ఇవ్వలేకపోయినరు? మరి మీరు పదహారు మంది ఎమ్మెల్యే మంత్రులు, మీరు ముఖ్యమంత్రిగా మీరు మీరు అందరూ మాట్లాడుతున్నారు. ఒక రేవంత్ మన హరీష్ రావు గారు మీకు కౌంటర్ వేస్తే మీరు భయపడిపోయి మరి వారికి అవకాశం ఇవ్వకపోయారు. అలాగే మరి ప్రధాన ప్రతిపక్షంకు ఒక పది నిమిషాలు అర్ధగంట టైం ఇస్తే మరి ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ సభ్యులకు మీరు గంట సేపు మరి ఇద్దరు సభ్యులకు ఏ రకంగా మీరు మరి మీరు ఛాన్స్ ఇచ్చారు? ఏ రకంగా మీరు అవకాశం ఇచ్చారు? దీని మూలంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేది ఏంటంటే రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటై కేసీఆర్ గారిని రాష్ట్రంలో మరి బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలని ఒక సంకల్పంతో ఇలా రేవంత్ రెడ్డి గారు మరి కక్ష కట్టుకొని మరి మన కేసీఆర్ గారిని ఇబ్బంది పెడతా ఉన్నారు. బిడ్డ ఖబర్దార్, నువ్వు ఎన్ని ఇబ్బందులు చేసినా నువ్వేమి చేసినా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా కోటి మంది బీఆర్ఎస్ సైన్యం ఉంది, కేసీఆర్ గారికి అండగా ఉంది. రానున్న రోజుల్లో ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో నీకు ఖచ్చితంగా మొత్తం అన్ని జిల్లాల్లో కావచ్చు, అన్ని మండలాల్లో కావచ్చు, నీకు హండ్రెడ్ పర్సెంట్ మా బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతాంగం తరఫున ప్రజలు కూడా నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.